వరంగల్ పట్నం పిన్నివారి వీధిలో 28వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ గందె కల్పన నవీన్ ఆధ్వర్యంలో కార్పొరేటర్ ఆఫీసు నందు ఉచిత కంటి పరీక్ష శిబిరం నిర్వహించారు. మన శరీరంలో ప్రధానమైన అవయవాల్లో నేత్రాలు ఒకటి. వీటిని అందరూ జాగ్రత్తగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నారని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, అంతేకాకుండా వచ్చే డిసెంబర్ 3న మంగళవారం రోజు వరంగల్ రామన్నపేట సంతోషిమాత కాలనీ నందు రెండవ విడతగా ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఆమె తెలిపారు. ఇందులో కార్పొరేట్ గందె కల్పన నవీన్తో పాటు డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మా అంటే డివిజన్ నుండి శరత్ హాస్పిటల్ మ్యాక్స్ విజన్ కేర్ నుండి కన్సల్టెంట్ వాళ్ళు వచ్చి, అంటే డాక్టర్స్, దానికి అర్హులైన వాళ్ళు వచ్చి ఒక మిషన్ తెచ్చి అందరికీ టెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఆ టెస్ట్లలో సైట్ ఎలా ఉంది, తర్వాత దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లేక cataract or any surgery important needed అనేది అది వాళ్ళు జస్ట్ ఒక స్క్రీన్ టెస్ట్ లాగా చేస్తారు. అండ్ సైట్ ఎంత ఉంది అనేది చెప్తారు. ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోండి. ఒకవేళ ఇంపార్టెంట్ అయితే మాత్రం ఎమర్జెన్సీగా మెడిసిన్స్ కూడా ఇమీడియట్ గా ఇవ్వబడుతున్నాము. అండ్ ఇంకా ఫర్దర్ గా అంటే ఇది ఆపరేషన్ నీడి ఉన్న వాళ్ళు లేదా ఇంకా క్లారిటీ ఉండే వాళ్ళు శరత్ సార్ కూడా ఉంటారు 3 to 5 free time. వాళ్ళ సజెషన్ మీద, డాక్టర్ సజెషన్ మీద తర్వాత అంటే ఫర్దర్ ఏంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఐ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సార్ సజెషన్ తీసుకొని మరి అందరూ ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. సో టైమింగ్స్ ఈవినింగ్ వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఐ చాలా ఇంపార్టెంట్. అది ఏజ్ అని ఏం లేదు. నా అడ్వైస్ ఏంటంటే చిన్నపిల్లల కాడ నుంచి ఈ రోజుల్లో సెల్, మొబైల్స్ అండ్ టీవీ ఎక్కువ చూస్తున్నారు కనుక I advise every one, అంటే లైక్ ఏజ్ అనేది ఏం లేదు. చిన్నపిల్లల నుంచి 80 ఇయర్స్ అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని చూసుకొని వాళ్ళ నేత్ర పరీక్ష చేసుకొని మరి దానికి సరి అయిన మందులు ఆర్ ఎనీ ప్లాన్ దాని ప్రకారం చేసుకోవాలని కోరుతున్నాను. ఏంటంటే ఈ ఫ్రీ సర్వీస్ అందరూ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఎన్నో రకాలుగా ఏదో విధంగా ఉంటుంది కనుక ఈ ఫ్రీ సర్వీస్ చేయడం వల్ల పబ్లిక్ ఏంటంటే వాళ్ళకి ఉన్న అంటే ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అండ్ ఒక అవకాశం వస్తుంది అనేసి మేము ఇలాంటి సర్వీస్ ప్రతి ఇయర్లీ అంటే చేస్తూనే ఉంటాము. సో అందులో భాగంగా ఈ ఒక ఐదు అనేది మేము మరి శరత్ మ్యాక్స్ విజన్ హాస్పిటల్ నుంచి మేము ఫ్రీ సర్వీస్ ఇవాళ చేయాలని అనుకుంటున్నాము. అందరూ డివిజన్ వాళ్ళందరూ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరికీ టైమింగ్ ఏం లేదు. ఈ ఒక్కరోజు ఏమైనా పనులున్నా కానీ ఈ అవకాశాన్ని చూయించుకొని మీరు అంటే ముందస్తుగానే ఆరోగ్యాన్ని చూసుకోండి. Thank you.